తేది రెండు వేల ఇరవై పన్నెండు నూను రాశి కన్యా (లగ్నం మరియు చంద్ర రాశి: కన్యా). ఈరోజు గురువు శని సంయోగం వల్ల విజ్ఞానం, కృషి పట్ల శ్రద్ధ పెరుగుతుంది. రాహుకేతు ప్రభావం వల్ల జాగ్రత్తగా వ్యవహరించాలి, అప్రమత్తత అవసరం. రెండు విషయం వివరాలపై గాఢమైన దృష్టి అవసరం. చిన్న చిన్న పనుల్లో కూడా నిబద్ధత చూపితే సక్సెస్ సాధ్యం. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మంచి సమయం. మూడు డబ్బు, ఆర్థిక స్థితి: అవసరమైన ఖర్చులపై నియంత్రణ వహించాలి. పొదుపు అలవాటు మరింత బలోపేతం అవుతుంది. పెద్ద పెట్టుబడులు ఈ రోజు నివారించండి. నాలుగు సంబంధాలు, కుటుంబం: సన్నిహితుల సహకారం పొందగలరు. కుటుంబ సభ్యులతో ఓపికతో వ్యవహరించాలి. చిన్న అసహనం వల్ల గొడవలు కలగకుండా జాగ్రత్త పడండి. ఆహార నియమాలు పాటించాలి. శరీరంలో అలసట తగ్గించుకోవడానికి మధ్య మధ్య విరామం తీసుకోండి. మానసిక శాంతి కోసం ధ్యానం సహాయపడుతుంది. ఆరు ఈ రోజుకు శుభకార్యం. పరిహారం: గురువారం తెల్లవారుజామున గాయత్రి మంత్ర జపం చేయడం మంచిది. పేదలకు ఆహారం, వ్రతం లేదా దానం చేయడం ఫలవంతం. ఏడు ముఖ్య నిర్ణయ.